Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అజ్ఞానమనే కటిక చీకటిలో అహంకారమనే మొసళ్లతో పోరాడే మనకు కర్మ దాటనెవరి తరం, నొసట వ్రాసిన బ్రహ్మరాత తప్పించడం ఎవరికీ సాధ్యం కాదు అనే మెట్ట వేదాంతం బాగా వంటపట్టి మహనీయులు ఎంతటి దయామయులో మనకు అనుభవం కాకుండా చేస్తుంది. కానీ పూర్వపుణ్యము వలన సద్గురు కృపకు పాత్రులైన వారు ఎంతటి చెడ్డ కర్మనైనా ఎట్టి బ్రహ్మరాతనైనా సునాయాసంగా తప్పించుకుని గమ్యం చేరగలరని శ్రీ స్వామివారు శ్రీ షిరిడీ సాయి భగవాన్ వెంకయ్య స్వామివారి చరిత్ర, శ్రీ షిరిడీ సాయి వంటి మహనీయుల చరిత్రలే కాకుండా మన సమకాలికులైన సోదర భక్తుల అనుభవాలు కూడా నిరూపిస్తున్నాయి. అలాంటి సమకాలికుల అనుభవం ఒకటి సద్ సద్గురు కృప అనున్నది మనం ప్రార్థించిన సమయంలోనే కాకుండా మనం ప్రార్థించకుండా ఉన్న సమయంలో కూడా మనల్ని రక్షిస్తుంది అని తెలిపే లీల ఒకటి ఇప్పుడు స్మరించుకుందాం. రెండు వేల మూడు ఆగస్టు పది ఢిల్లీకి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతం అది. ఆ ప్రాంతంలో ఆ రోజు ఉదయం భయంకరమైన ఒక ట్రైన్ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగిన ప్రదేశం చూస్తే ఎవరూ స్థిమితంగా ఉండలేరు. ఎందుకంటే ఆ ప్రమాదం జరిగిన తీరు చూస్తూ ఉంటే ప్రయాణికులు ఎవ్వరూ ప్రాణములతో బయటపడినట్లుగా లేదని అనిపిస్తుంది. కానీ ఆ ప్రదేశంలో ప్రాణములతో బయటపడినట్లు లేదని అనిపిస్తుంది. కానీ ఆ ప్రదేశంలో ఒక జంట మాత్రం ఎటువంటి గాయం లేకుండా సురక్షితంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి రక్షణతో బయటపడిన సంఘటన ఇప్పుడు స్మరించుకుందాం. వీరు నెల్లూరుకి చెందినవారు. వీరు శ్రీ ప్రసాద్ గారు, అరవింద దంపతులు. వీరు మొదటి నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులు. ఈమెకు అరవింద గారికి స్వామివారంటే మహాప్రాణం. ప్రా ఆవిడ ప్రాణంతో సమానంగానే స్వామిని స్వామివారిని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకుంటూ ఉండే ఉండేవారు. ఇప్పుడు కూడా అలాగే ఉంటారు. వా దాని ఆవిడ ఎన్నో దివ్య అనుభవాల్ని పొందారు. దాంతో ఆవిడకి విశ్వాసం కూడా బాగా పెంపొందించుకున్నారు స్వామివారి స్వామివారి మీద.
ది ఎంతో ప్రాణ ప్రాణ ప్రాణంతో సమానంగా స్వామివారిని సేవించుకుంటూ ఉండడం వల్ల ఎన్నో దివ్యానుభవాలు ఆవిడ ఆవిడ పొందారు. విశ్వాసం కూడా అదే విధంగా పెరిగిందనమాట. ఆ దంపతులు ఒకసారి పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ బృందావనం నుంచి ఢిల్లీకి ట్రైన్లో బయలుదేరారు. ఆగస్టు పది రెండు వేల మూడు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో వారు ప్రయాణిస్తున్న రైలు ఆ ఢిల్లీకి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది అన్నమాట. ఆ ట్రైన్ బోగీల్లో నల్లటి పొగలు ఒక్కసారిగా కమ్ముకోసాగాయి. అప్పటి వరకు శ్రీ స్వామివారి భగవాన్ వెంకయ్య స్వామివారి అష్టోత్తరం చేసుకుంటూ స్వామిపై పాటలు పాడుకుంటూ ఉన్నారు ఆవిడ. ఆమె ఎప్పుడూ కూడా ఆవిడ ఎక్కడ ఉన్నా అక్కడ దేనికో ఒకదానికి స్వామివారి దారం కట్టి స్వామివారి రక్షణ వలయంలో వా తాము ఉన్నట్లుగా భావనతో ఆమె తృప్తిగా జీవిస్తూ ఉండేవారనమాట. ఏ వాహనంలో ప్రయాణిస్తున్నా కూడా దానికి స్వామివారి దారం కట్టడం ఆమెకు అలవాటు. అయితే ఆ రైలు ప్రయాణంలో మాత్రం ఆమె దారం కట్టడం మరిచిపోయారు. పొగలు ఎప్పుడైతే ఎక్కువ అవుతున్నాయో బోగీలు అన్ని పొగలన్నీ మొత్తం బోగీలన్నీ ముం పొగతో కమ్మేస్తూ ఉన్నాయన్నమాట. అప్పుడు ఆమె భర్త ప్రసాద్ ఇలా అన్నారు, అరవింద ఎప్పుడూ రక్షణగా భావించే స్వామివారి దారం కట్టు అన్నారు. అప్పుడు ఆమె అన్నారనమాట, అయ్యో మర్చిపోయాను అంటూ గబగబా పర్సు తీసుకొని జిప్పు పర్సు తీసుకొని జిప్పు తీస్తూ ఉన్నారనమాట. ఈ కానీ ఈ లోపున ముందు వైపు బోగ బోగీలు కొన్ని పట్టాలు తప్పు ఒక్కొక్కటి అటు ఇటు ఊగుతూ పెద్ద శబ్దాలతో చల్లా చెదరుగా ఒక్కొక్క భోగి పడిపోతున్నాయన్నమాట. వీరున్న భోగిలోంచి కూడా వెనుక భోగి నుంచి కొంతమంది కిందకు దూకగలిగిన వారు దూకుతున్నారు, కొంతమంది పడిపోతున్నారు. అలాగే వీరున్న భోగి కూడా అటు ఇటు ఊగుతుంది అనమాట. అటు ఇటు ఊగుతుంది. తర్వాత ఈ బెర్తుల మీద పెట్టుకుంటారు లగేజ్ పెట్టుకుంటారు కదా, ఆ లగేజ్ అంతా కింద పడుతూ ఉందన్నమాట. ఇంకా ఆమెకు పర్సు నుంచి దారం తీస్తున్న ప్రయా తీయలేకపోతున్నారు, పర్సు నుంచి దారం తీయలేకపోతున్నారు. దాంతో ఆమె నిలబడలేక నిల్చోవడానికి కూడా అవటం లేదు, ఎందుకంటే భోగి కంప్లీట్గా అలా ఊగిపోతుంది అనమాట. ఆవిడ అప్పుడు ఆమె భర్త ఇలా అన్నారనమాట, ఆమె చేయి పట్టుకొని పర్వాలేదు సాయినాథుడు ఉన్నాడు అని ఆవిడ ఆమెకి ధైర్యం చెప్తున్నారనమాట. ఈ లోపు ముందు వైపు ఉన్న భోగిలు పడిపోతూ ఉన్నాయన్నమాట. శబ్దాలు విప భయంకరమైన శబ్దాలు, ప్రయాణికుల ఆర్తనాదాలు వినిపిస్తూ ఉంటే ఈ భోగి ఊగిసలా ఒక పక్క భోగి ఏమో ఊగుతుంది. దాంతో ఆవిడ పర్సులోంచి దారం తీయలేకపోయారు. ఇక లాభం లేదని ఆమె కుడి చేతికి ఉండే స్వామివారి దారాన్ని ఒక్క ఒక్కసారి ఇలా తెంచేసి దాన్ని భోగి చువ్వ ఆవిడ కట్టడానికి కూడా ఆమెకి సమయం లేదు. దాంతో ఆ చువ్వకి ఆ దారం తాకించి ఇలా వేడుకున్నారు స్వామివారిని, స్వామి నీదే భారం తండ్రి, ఏ ప్రమాదం లేకుండా అందరినీ గమ్యం చేర్చిన ఆయన, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ అంటూ స్వామివారి నామంతో ఆమె ప్రార్థనతో స్వామివారిని వేడుకున్నారనమాట. ఆ అంటే ఆ చువ్వ ఆ కిటికీ చువ్వకి దారం అలా తాకించేసి, స్వామి నీదే భారం తండ్రి, ఏ ప్రమాదం లేకుండా అందరినీ గమ్యం చేర్చిన ఆయన, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ అంటూ నామం చెప్తూ ప్రార్థనతో స్వామివారిని వేడుకున్నారనమాట. ఈ ఇంకా కనుమూసి ఇంకా ఇంకా రెప్పపాటు కాలంలో ఈ వీళ్ళ భోగి కూడా పట్టాలు తప్పింది. అయితే పట్టాలు తప్పింది, ఒక పక్కకు వెళ్ళింది, కానీ వీళ్ళ భోగి పడిపోలేదనమాట. వారు కిందికి మెల్లిగా కిందికి వచ్చి చూశారు. చూస్తే తమ వారు ఉన్న భోగి తప్ప మిగిలిన భోగిలన్నీ చల్లా చెదురుగా పడిపోయి ఉన్నారు. అందరూ గాయాల పాలై ఉన్నారు, కొంతమంది మృత్యు పాలయ్యారు. ఈ అరవింద దంపతులు మాత్రం ఎటువంటి చిన్నపాటి గాయం కూడా లేకుండా క్షేమంగా బ్రతికి బయటపడ్డారు. స్వామివారి ప్రసాదితమైన ఆధారం తమకు ప్రాణాలు నిలబెట్టింది. శ్రీ స్వామివారి రక్షాధారం వారికి వారి ప్రాణానికి రక్షణ దారమైంది. వారి ప్రాణానికి రక్షణ దారమైంది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి రక్షాధారం మృత్యుపాసాన్ని తరిమి కొట్టే రక్షణ వలయమైంది. ఓం నారాయణ ఆది నారాయణ.